Hi అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చి నెత్తళ్ళు మామిడికాయ కర్రీ. ఈ రెసిపీ కోసం నేనైతే 300 to 400 grams వరకు పచ్చి నెత్తల్ని తీసుకున్నానండి. వీటినైతే ముందుగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. మ్యారినేషన్ కోసం రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రుచికి సరిపడినంత కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటికీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. వీటన్నిటినీ మిక్స్ చేసుకున్న తరువాత 15 నుంచి 20 నిమిషాల వరకు పక్కన పెట్టండి. చూడండి, పచ్చి నెత్తళ్ళు అనేవి మనకైతే హెల్త్కి చాలా మంచిది. ఈ చేపలు చిన్న చేపలు కదా, ఒలుచుకుని తినడం కూడా చాలా టైం టేకింగ్ అని చెప్పి చాలామంది అంత ఇష్టంగా తినరు. అండ్ ఎప్పుడూ ఒకేలా కాకుండా డిఫరెంట్ రెసిపీస్ కూడా చేసుకోవచ్చు వీటితో.
కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న 3 మీడియం సైజ్ ఆనియన్ పేస్ట్ని వేసుకోండి. ఆనియన్ పేస్ట్ అనేది కచ్చా పచ్చాగా చేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆనియన్ పేస్ట్ని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ ఏమీ యాడ్ చేయము, ఎందుకంటే మనం నెత్తల్ని మ్యారినేషన్ చేసుకున్నప్పుడే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసాము కాబట్టి ఇప్పుడు ఆనియన్ ఫ్రై చేసినప్పుడు మనం సాల్ట్ యాడ్ చేయనవసరం లేదు. ఈ ఆనియన్ పేస్ట్ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకి ఇది బాగా మగ్గాలి అనుకుంటే గనక మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే ఆనియన్ అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న నెత్తళ్ళని యాడ్ చేసుకోవాలి. నెత్తళ్ళు యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి మనం లైట్గా గరిటెతో నెత్తళ్ళని రెండో వైపుకి తిప్పుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువగా అయితే కలపకూడదు నెత్తళ్ళు వేసిన తర్వాత, ఎందుకు అంటే ఈ చేపలు అనేవి విడిపోయే అవకాశం ఉంది. అందుకే చాలా లైట్గా ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కసారి తిరగవేయండి. అప్పుడే నెత్తళ్ళ నుంచి పచ్చివాసన కూడా పోయి లైట్గా ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది.
రెండవ వైపు కూడా లైట్గా ఫ్రై అయిన తరువాత ఇంకా గరిటెతో కలపకుండా ఒక్కసారి ప్యాన్ని ఇలా పట్టుకుని టాస్ చేయండి. ఇలా ఈవెన్గా టాస్ చేసుకోవడం వల్ల ఆనియన్ పేస్ట్తో నెత్తళ్ళు బాగా మిక్స్ అవుతాయి. ఆ తరువాత ఒక మీడియం సైజు మామిడికాయని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మామిడికాయ పేస్ట్ వేసిన తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా గరిటెతో పైన అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా ఈ మామిడికాయ పేస్ట్ అనేది స్ప్రెడ్ చేయండి. ఆ తరువాత ఇందులో 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 3 కరివేపాకు రెమ్మలను కూడా యాడ్ చేసుకొని 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత కూడా మనం ఇంకా గరిట అనేది పెట్టకూడదు, ఎందుకంటే చేపలు విడిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కడాయిని మనం ఇలా హ్యాండ్స్తో ఇలాగా తిప్పుతూ మొత్తం మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, కర్రీ అయితే ఇలా దగ్గర పడిన తర్వాత చివరిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా చల్లుకుంటే కొంచెం పుల్ల పుల్లగా టేస్టీగా ఉండే నెత్తళ్ళు మామిడికాయ కర్రీ రెడీ. చూడండి, నెత్తళ్ళు బాగా ఉడికాయి కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇంతే అండి, ఇది రెసిపీ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మ్యారినేట్ అయిన తరువాత మనకి ఈ కర్రీ ప్రాసెస్కి 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ టైం అంతే పడుతుందండి, అంతకంటే ఎక్కువైతే అస్సలు పట్టదు. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే నాన్ వెజ్ లవర్స్ అయితే ఈ రెసిపీని చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ఈ మామిడికాయ నెత్తళ్ళు కర్రీని నేను రైస్తో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
నెత్తళ్ళు అయితే బాగా కుక్ అయ్యాయి. మనకి నెత్తళ్ళు కుక్ అవడానికి కూడా మరీ ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా కుక్ అయిపోతాయి.
ఆహా, మామిడికాయ పులుపు అంతా కూడా నెత్తళ్ళకి బాగా పట్టి టేస్ట్ చాలా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.